N9TV Telugu news కి స్వాగతం. నేడు మారిన మానవ జీవన శైలిలో ఆపదలో ఉన్న తోటి వారిని ఆదుకోవడం మానవత్వం ప్రదర్శించే మాట ఎలా ఉన్నా కనీసం కన్న తల్లిదండ్రుల్ని సైతం ఆదరించలేని స్వార్థపూరితంగా మానవ జీవితం తయారైంది. జీవిత చరమాంకంలోనూ కనీసం తిండి పెట్టలేని, నాలుగు స్వాంతన మాటలు కూడా మాట్లాడలేని, జన్మనిచ్చిన మనుషులుగా చూడలేని కన్న బిడ్డలు బతుకుతున్న రోజులేవి. పేదవారైనా ధనికులైనా తల్లిదండ్రుల బాధ్యతగా తాము తిన్నా తినకపోయినా బిడ్డలకు పెట్టాలనే తపన, ప్రేమ, అనురాగాలతో కని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో ఉన్నతంగా తీర్చిదిద్దిన కన్న తల్లిదండ్రుల్ని చివరి చరమాంకంలో నిర్దయగా వదిలించుకోవడం, అనాథలుగా వదిలివేయడం, మానవతా రహితంగా సంకుచిత ధోరణితో వ్యవహరించడం ప్రస్తుత సమాజంలో విష సంస్కృతిగా మారిందన్నది కఠోర సత్యం. అయితే ఎలాంటి రక్త సంబంధం, బంధుత్వాలు లేకపోయినా సమాజంలో నేటికి అక్కడక్కడ కొంతమంది పుణ్యమూర్తులు పుట్టుకొచ్చి స్వచ్ఛందంగా వారికి చేతనైన సామాజిక సేవలు అందించడం అభినందనీయం. సమాజంలో నిరాదరణకు గురైన పేదలు, అనాథల పట్ల సామాజిక బాధ్యతను పాటిస్తున్న స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులను తోచిన విధాలుగా ప్రోత్సహించాల్సిన అవసరం సభ్య సమాజంపై ఎంతైనా ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆశ్రమానికి వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆశ్రమంలో ఉన్న అవసరతలు ఒకసారి మాకు ఇప్పుడు వరకు సహకరించిన దాతలకి, ఇంకా భవిష్యత్తులో సహకరించబోయే దాతలకు కూడా మేము చిన్న విన్నపం చేస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆశ్రమం దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రన్ అవుతుంది. మీరు చూస్తున్న ప్రదేశం అంతా కూడా అద్దె ప్రదేశంలో మనం ఈ ఆశ్రమాన్ని రన్ చేస్తున్నాం. మేము ఒకళ్ళిద్దరితో స్టార్ట్ చేసాం. ఈ రోజున దగ్గర దగ్గరగా 50 మంది మా దగ్గర ఆశ్రమం పొందుతున్నారు. రకరకాల కారణాలతో వారి కుటుంబాల నుంచి, వారి కుటుంబాలు ఉండి కూడా వారు కొన్ని వారి కుటుంబాల్లో ఆదరణ పొందలేక ఏదో కారణాలతో మా దగ్గరికి వచ్చి మా దగ్గర ఆశ్రయం పొందుతున్నారు. అయితే వాళ్ళకి మేము ఫుల్ఫిల్గా చేయాలనుకుంటున్నాం, కానీ ఇక్కడ పరిస్థితులు మాకు కూడా సహకరించట్లేదు. ఆర్థికంగా ఇది అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, వసతులన్నీ కూడా సమృద్ధిగా లేవు వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకుని మాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా శాశ్వతంగా ఒక స్థలం కావాలని, వీళ్ళకి మరి నెలవారీ గ్రాసరీస్ నిమిత్తం కూడా మాకు కొంచెం ఆర్థికంగా మేము ఇబ్బంది పడుతున్నాం. అది చిన్న చిన్నగా ఫ్యాన్లు ఇవన్నీ కూడా మాకు అవసరతలు ఉన్నాయి. మీరు ఎవరైనా కానీ ఈ లోకల్లో ఉన్నవారు కానీ, ఈ మీడియా ఛానల్ ద్వారా చూస్తున్నవారు కానీ ఒకసారి మా ప్రదేశానికి వచ్చి చూసి మీకు మీ మనసులకి ఏదైతే చేయాలనిపిస్తుందో అది తప్పక చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇలాంటి వారు మాకు సహకరిస్తే ఇలాంటి మరి కొద్దిగా ఇబ్బంది పడేటువంటి మానవులకి మేము చేయగలమని, ఇంకా మరింత మందికి సేవ మేము అందించాలని మేము మా టీం వారిని కూడా ముందుగా ఎదురు చూస్తున్నాం. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఇట్లు మానవీయ ఐక్య సేవా అసోసియేషన్ ప్రెసిడెంట్ తానేటి శ్రీనివాసరావు.